హాయ్ ఎవ్రీవన్, మన యాపే షాప్. ఓకే, అసలు ఈ యొక్క many people are shopping online. ఎంతమంది ఆన్లైన్లో షాపింగులు చేస్తున్నారంటే మన చుట్టుపక్కల ఒక వంద మందిని తీసుకున్నట్లయితే ఆ వంద మందిలో కనీసం అరవై డెబ్బై శాతం మంది ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నారు. మరి ఎందుకు ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్లో షాపింగ్లు చేస్తున్నారు అని అంటే, సో ఇక్కడ మనం గమనించినట్లయితే వెరైటీ వెరైటీ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఆ యొక్క వెరైటీ వెరైటీ ఆఫ్ ప్రోడక్ట్స్ మనకు నచ్చిన ప్రోడక్ట్ దొరికేంతవరకు కూడా ఆ యొక్క యాప్లో మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్లకుండా మన ఇంట్లో నుంచే. ఓకే, సో స్టోర్కి వెళ్ళి మనము వందల వెరైటీలు తీసి చూద్దాము అని అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఓకే, టైం అంత ఇవ్వరు. కానీ ఆన్లైన్ షాపింగ్లో మనకి నచ్చిన షర్ట్లు, నచ్చిన ప్రోడక్ట్ దొరికేంతవరకు కూడా మనము సెర్చ్ చేసుకునే అవకాశం ఉంది. డే అండ్ నైట్ కూడా సెర్చ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్లో బెటర్ ప్రైస్ ఉంటుంది, కూపన్స్ ఉంటాయి, అలాగే డిస్కౌంట్స్ ఉంటాయి. ఓకే, ఒకవేళ మనకి ఆ ప్రోడక్ట్ డెలివరీ అయిన తర్వాత ఒకవేళ మనకు నచ్చకపోతే సో ఈజీగా మనము దాన్ని రిటర్న్ చేయొచ్చు, వేరే ప్రోడక్ట్ కావాలంటే తీసుకోవచ్చు, లేదా రిఫండ్ కూడా మన అమౌంట్ మనము తీసుకునే అవకాశం ఉంది. ఓకే, సో ఇటువంటి వాటి వల్ల ఆన్లైన్లో షాపింగ్లు అనేవి బాగా చేస్తూ ఉన్నారు. ఏమంటారు? మీ యొక్క కామెంట్ రూపంలో తెలియచేయండి మీ యొక్క ఉద్దేశం ఏంటి అనేది. ఓకే, అలాగే ఇక్కడ మరి ఈ విధంగా ఆన్లైన్ షాపింగ్లో మరి షాపింగ్లు చేస్తూ ఉన్నారు అని అంటే బాగా డిస్కౌంట్లు ఇస్తారు. ఓకే, సో అని మనందరికీ తెలుసు. Okay, why shops are giving discounts? ఇక్కడ మీరు నా యొక్క క్వశ్చన్ బాగా అర్థం చేసుకున్నారో లేదో, ఎందుకు ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్ ఆన్లైన్ షాపులు కానీ ఆఫ్లైన్ షాపులు కానీ డిస్కౌంట్స్ బాగా ఇస్తాయి? కొంతమంది యాభై శాతం ఇస్తారంటారు, కొంతమంది అరవై శాతం, డెబ్బై శాతం, ఎనభై శాతం కూడా ఇస్తానంటారు. యాక్చువల్గా ఆ ప్రోడక్ట్ కాస్ట్ ఎంతది ఎంతకు ఉంటుంది అది కూడా మీరు కామెంట్లో తెలియచేయగలరు.
ప్రోడక్ట్ కాస్ట్ ఒక వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఉన్న ప్రోడక్ట్ మీకు ఐదు వందల రూపాయలకే ఇస్తామంటారు, లేదా మూడు వందల రూపాయలకు కూడా ఇస్తామంటారు. Okay, year end sale, festival offers అని చెప్పేసి చెప్తూ ఉంటారు. Okay, so same way online apps are giving discounts. Okay, ఒక మూడు వేల రూపాయలు ఉన్న షూ మీకు ఆరు వందలకి ఏడు వందలకి ఇస్తామంటారు, సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటారు. ఓకే, అంటే ఆ యొక్క ఆన్లైన్లో ఎవరైతే అమ్ముతూ ఉన్నారో మరి వాళ్ళకి ఆ యొక్క అంత డిస్కౌంట్ ఇచ్చినప్పుడు లాభం ఉండదా? లాభం ఉంటుందా ఉండదా అనేది కూడా మీరు కామెంట్ కామెంట్స్లో తెలియచేయగలరు. ఓకే, లాభం ఉంటుంది, లాభం లేకుండా ఎవరు బిజినెస్ చేయరు. సో మనకు ఒక వంద రూపాయల ప్రోడక్ట్ వస్తే దానికి కొంత లాభాన్ని జోడించి ఆ ప్రోడక్ట్ను మనం కస్టమర్లకు ఇస్తూ ఉంటాం. ఓకే, సో నాకు షాపు ఓనర్కి వంద రూపాయలకే వచ్చింది, వంద రూపాయలకే ఇవ్వాలి అని అంటే ఇంకా ఆయన షాప్ రన్ చేయలేరు. ఓకే, అటువంటి యొక్క ఏదైనా మీకు అవకాశం ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. ఓకే, అలాగే so what is logistic? Okay, raw material ఎక్కడి నుంచో అడవుల నుంచి, సముద్రాల నుంచి, భూమి నుంచి తీసుకొచ్చి ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు ప్రోడక్ట్స్. దాన్ని డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటింగ్ చేస్తూ ఉంటారు హోల్సేలర్కి, హోల్సేలర్ నుంచి రిటైలర్కి. ఓకే, సో అలాగే ఎండ్ ఆఫ్ the user. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎంతమంది ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నారు, అసలు ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్ డిమాండ్ ఎలా ఉంది, ఓకే అనేది. ఈ యొక్క what is logistic management అనే దాని గురించి మరొక ప్రత్యేకమైన వీడియోలో మనం కలుసుకుందాం. Okay, so please subscribe our channel. Thank you so much. Have a great day.